Prakruthi Naa Aalochanalu స్వాగతం. Welcome to Prakruthi Naa Aalochanalu.
Hi అండి, అందరికీ నమస్కారం. నిన్న గురుపౌర్ణమి సందర్భంగా నేను పూజ చేసుకున్నానండి. ఆ పూజా విధానం అంతా కూడా మీకు చూపిస్తాను, మీరు కూడా చూడండి. మీరు కూడా నా పూజను చూసి మీరు కూడా వచ్చినట్టు నేను భావిస్తానండి. అలాగే ఇక్కడ పూజా కార్యక్రమం చాలా బాగా జరిగిందండి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అందరినీ పిలిచానండి. ఎక్కువ మందిని, ఒక 11 మందిని పిలిస్తే అందరికీ కుదరదు కదండి. మళ్ళీ యాజ్ యూజువల్గా ఒక 7 అలా వచ్చారండి. ఆ విధంగా నేను ఈ పూజా కార్యక్రమం అయితే చేసుకున్నాను. సాయిబాబాకి సంబంధించి కొన్ని పాటలు పాడుకుని, అలాగే దత్తాత్రేయుడికి సంబంధించి కూడా కొన్ని చదువుకునండి. తర్వాత మెడిటేషన్ కూడా చేసుకున్నామండి. ఈ మధ్య మెడిటేషన్ కూడా చేసుకుంటున్నామని చెప్పాను కదండి. అంటే ఇలా లలిత అవి చదువుకున్న తర్వాత దానికి కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నామండి. ఆ విశేషాలన్నీ కూడా మీకు చూపిస్తూ ఉంటాను. ఈరోజు చాలా బాగా జరిగిందండి. ఎందుకంటే మల్లయ్యపేటలో దానవాయమ్మ అమ్మవారికి సారి పెట్టడానికి ఆ వీడియోలు పెడతానని చెప్పాను కదండి. ఈరోజు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి కూడా ఇంట్లో పూజ చేసుకొని తర్వాత 11 గంటలకి అక్కడికి వెళ్ళామండి. అసలు సారి కార్యక్రమం ఊరేగింపు చాలా బాగా జరిగిందండి. అది కూడా తీశాను. అవన్నీ కూడా అంటే ముందుగా మేమందరం కూడా అక్కడికి వెళ్ళామండి. మా అపార్ట్మెంట్లో మేమందరం కూడా అక్కడికి వెళ్ళి దానికి అటెండ్ అయ్యి తర్వాత నేను కూడా కొబ్బరి మైసూర్ పాకం చేశానన్నాను కదండి. అలాగే పసుపు కుంకుమ నానించి కూడా పెట్టండి. తర్వాత సాయిబాబా గుడికి వెళ్ళి అక్కడ మేము ఆ సాయిబాబా గుడిలో కాసేపు కూర్చుని మెడిటేషన్ చేసుకొని తర్వాత అన్నప్రసాదం స్వీకరించి వచ్చామండి. తర్వాత కొత్త గోదావరి పరవళ్ళు చూస్తూ ఆ గంగాజలాన్ని తల మీద జల్లుకుని గంగని పట్టుకుని వచ్చామండి. ఆ తర్వాత ఈ సాయంత్రం వచ్చిన తర్వాత 4 గంటలకి ఈ విధంగా 5 అయిపోయిందండి. అందరూ కూడా వచ్చి చక్కగా డెకరేషన్ చేసి వాళ్ళే అవన్నీ కూడా చేసి మేము అందరం కూడా ఈ విధంగా పూజ చేసుకున్నామండి. అసలు చాలా బాగా జరిగింది. అయితే ముందుగా అక్కడ దీపం వెలిగించుకున్నాను కదండి. తర్వాత మళ్ళీ సాయిబాబా దగ్గర ఈ విధంగా దీపం వెలిగించుకున్నానండి. ఆ పైన అంతా కూడా సాయిబాబాని అక్కడ గొడుగు కింద కూర్చోబెట్టి ఒక సాయిబాబాని ఆ చుట్టూ కూడా మేము అలాగా అంటే డెకరేషన్ చేసుకున్నాండి. కింద మాత్రం ఒక సాయిబాబాని మళ్ళీ ఇక్కడ పెట్టుకున్నానండి. పెట్టుకుని ఆయనకి పూజ చేసుకున్నాను. అష్టోత్తర పూజ అది చేసుకున్నానండి. అదంతా కూడా చూడండి. ఈ విధంగా పైన పసుపు కుంకుమ అవి జల్లేసండి. అంటే మామూలుగా మన దగ్గర ఎలా చేసుకుంటామండి ఆ విధంగానే చేసుకున్నాం. ఇవన్నీ కూడా మనసుకి ఏదో హ్యాపీనెస్ అండి. రోజువారీ పనుల్లో బిజీగా ఉండే మనందరికీ కూడా ఇలాంటి పూజల వల్ల అందరం కలవడం సరదాగా. చూడండి, గోదావరికి వెళ్ళాము, గోదావరిని చూసాము, అలాగే సాయిబాబా దగ్గరికి వెళ్ళాము, మెడిటేషన్ చేసుకున్నాము, అక్కడ ప్రసాదం తీసుకున్న. ఇవన్నీ ఏంటంటే చాలా ఎనర్జీ ఇస్తుందండి మనిషికి. ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ అన్నీ వస్తూ ఉంటాయి. కాబట్టి మనం అప్పుడప్పుడు ఇలా కలవాలండి.
ఓం కాలాయ నమః.
అష్టోత్తర పూజ చేసుకున్నాను చూడండి.
ఓం కాలదర్పశమనాయ నమః.
ఓం మృత్యుంజయాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం శౌర్యాయ నమః. ఓం జీవాధారాయ నమః. ఓం సర్వధారాయ నమః. ఓం భక్తవరభక్త్యాయ నమః. ఓం భక్తావరప్రతిజ్ఞాయ నమః. ఓం అన్నవస్త్రదాయ నమః. ఓం ఆరోగ్యక్షేమదాయ నమః. ఓం ధనమాంగళ్యఫలాయ నమః. ఓం బుద్ధిసిద్ధిప్రదాయ.
తర్వాత దత్తాత్రేయుడికి సంబంధించినవి కొన్ని, తర్వాత ఇలాగ సాయిబాబాకి సంబంధించినవి ఈ విధంగా మేము పాడుకున్నామండి. అంటే అందరం కూర్చుని సరదాగా కాసేపు ఈ విధంగా స్పెండ్ చేసామన్నమాట. ఆ నామాలు ఉచ్చరించడం కూడా చాలా మంచిదండి మన ఆరోగ్యానికి. అంటే ఇలాంటివి ఎందుకు పెట్టారంటే పెద్దలు, మనం ఎప్పుడు కూడా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాం, కానీ మంచి విషయాలు కూడా మాట్లాడాలి కదండి. అందుగురించే పెద్దలు ఈ విధంగా పెట్టారు. మేము ఈ విధంగా చదువుకున్నామండి.
ప్రభు జగతికి మూలం నీవే ప్రభు, దత్త దిగంబర అవతారం నీలో సృష్టికి వ్యవహారం, త్రిమూర్తి ముక్తికి మార్గం చూపవయ, కపిని వస్త్రము ధరించి
మళ్ళీ అనాలండి.
షిరిడి వాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో, దత్త దిగంబర అవతారం నీలో.
హనుమాన్ చాలీసా చదువుకున్నామండి. కృష్ణుడికి సంబంధించి కూడా కొన్ని చదువుకున్నాం. ఈ విధంగా చాలా బాగా జరిగిందండి అంతా కూడా ప్రోగ్రాము. అసలు మామూలుగా మొత్తం ప్రోగ్రామ్ అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత కూడా నేను ఆ ట్రాన్స్లోనే ఉండిపోయానండి. అంటే మెయిన్ డెకరేషన్ చాలా బాగా కుదిరిందండి. అంటే గుడిలో ఉన్నామా అన్నట్టు అనిపించింది అనమాట. అంటే ఎవరి ఆనందం వాళ్ళది కదండి. నేనైతే అలా డెకరేషన్కి ఎప్పుడూ కూడా ఫ్లవర్స్ ఎక్కువ తెచ్చుకుంటాను, కానీ ఈసారి ఏంటో దండలు తెచ్చుకోలేదు. కానీ అయినా సింపుల్గా విడివిడి పువ్వులతోనే చేసుకున్నానండి. అలా చేసుకున్నా కూడా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇదిగో మామిడాకులు ఇలా పెట్టామండి. పెట్టి అక్కడ సాయిబాబా దగ్గర మేము సాయిబాబా గుడికి వెళ్ళానన్నాను కదండి, అక్కడ చిన్న దండ ఇచ్చారనమాట, సాయిబాబా దండ. ఆ దండను అక్కడ అలంకరించానండి. అలాగే విభూది ఇచ్చారండి, ఆ విభూది కూడా అక్కడ పెట్టాను, అందరూ కూడా పెట్టుకున్నారు. ఈ విధంగా మాది చాలా హ్యాపీగా జరిగిందండి.
దేవకీ పరమానందం రత్నం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేళి సంయుక్తం పీతాంబర సుశోభితం అవాక్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచద్వంద్వం కుంకుమాంకితవక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంగం మహోరక్తం వనమాలా విరాజితం.
తర్వాత అంతా పూర్తయిన తర్వాత కొబ్బరికాయ కొట్టానండి. కొబ్బరికాయ కొట్టి హారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ మేము మెడిటేషన్ చేసుకున్నామండి. ఒక ఒక 25 మినిట్స్ చేసుకున్నాము. చాలా బాగా జరిగిందండి మెడిటేషన్ కూడా. తర్వాత హారతి ఇలాగ కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత హారతి ఇచ్చుకున్నానండి. ఈ విషయాలన్నీ కూడా మీకు చూపించడం నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు కామెంట్ చేయండి, అసలు నా పూజ ఎలా జరిగింది, ఎలా చేసుకున్నాం, ఈ విషయాలన్నీ కూడా మీకు ఏమనిపించిందో కామెంట్ కూడా చేయండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత
శ్రీ సాయి బాబా ఆరతి పరమ గురు ఆశ్రిత కల్పతరు ఆశ్రయమించేవరు ఈశ్వరి సాటి ఎవరు కదలేరు ఆరతి పరమ గురు.
ఎవరు లేరు.
ఇది వాయించండి ఎవరన్నా, నాకేంటో ఎక్కువసేపు కుదరట్లేదు.
అవును.
గోపికా వల్లభం వృందావనం భజే.
దేవుడికి ఇచ్చేసాక వెయ్యాలండి నీళ్ళు కొంత.
దేవుడికి ఇచ్చేసాక మనకి ఇచ్చేయాలండి చుక్క వేస్తే అప్పుడు మనకి ఇవ్వాలి.
అవునండి అవును, మీరు కూడా దండం పెట్టుకోండి అందరూ.
బాగానే.
భగవం శంకరం శ్రీకరం శివపదం సాయినాథం భజే.
బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురు సాక్షాత్ పరబ్రహ్మ
ధ్యానమూలం, మీరు అనండి, నేను అన్నది మీరు అనండి.
ధ్యానమూలం
ధ్యానమూలం గురుమూర్తి పూజామూలం గురుర్పదం మంత్రమూలం గురుర్వాక్యం మోక్షమూలం గురు కృప.
ధ్యానమూలం గురుమూర్తి పూజామూలం గురుపదం మంత్రమూలం గురువాక్యం మోక్షమూలం గురుకృప.
ఓంకారం అనుకుందామే.
గట్టిగా గాలి తీసుకో, శ్వాస దీర్ఘమైన శ్వాస తీసుకో.
ఏ వస్తువు కొనుక్కున్నా ముందు కొబ్బరికాయ పంచదార కలిపి పెట్టి ముక్కలు. ఇప్పుడు అదేం
బెల్లమనండి, ఇది ఎంత మంచిదో.
దేనికైనా కొబ్బరికాయ కొట్టడం అందరికీ.
పూర్వం విధానాలు అవలంబించాలని ఈ కొబ్బరికాయ ముక్కలకి బెల్లం కలిపి, అది చాలా మంచిది కదండి బెల్లం, ఐరన్, అలాగే కొబ్బరి పీచు. తర్వాత సాయిబాబా దగ్గర పులిహార ప్రసాదంగా ఇచ్చారు, ఆ పులిహార కూడా అక్కడ పెట్టానండి. కిచిడి ఇంట్లో చేశాను, గోధుమ నూకతో వెజిటేబుల్స్ వేసి కిచిడి అండి. ఈ విధంగా పెట్టి తాంబూలం అయితే ఇలా సర్దుకున్నానండి. ఎకో ఫ్రెండ్లీగానే ఇచ్చాను అన్నీ. ఇక్కడ చూడండి, అంటే ఒక్కొక్కరికి కొబ్బరి ప్రసాదం, పులిహార, అలాగే కిచిడి మూడు ఇచ్చండి. రౌకుల గుడ్డ అన్నీ ఇచ్చి పంపించానండి. చాలా హ్యాపీగా జరిగిందండి. అంటే మనం మంచి మంచి ప్రసాదాలు కోల్పోతున్నామండి. అసలు బెల్లం కొబ్బరి తిని అలా పెడితే చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. నిన్న పులిహార కొబ్బరి మైసూర్ పాకం పట్టుకెళ్ళానండి. దేవుడి గుడిలో, ఆ అమ్మవారి గుడిలో చదువుకున్నాం కదండి, అప్పుడు కొబ్బరి మైసూర్ పాకం పులిహార పెట్టి ప్రసాదంగా ఇచ్చాను. అందు గురించి ఈరోజు ఈ విధంగా ఇచ్చానండి. ఇలా పసుపు రాసి, అసలు అయితే నేను లేట్ అయిపోతుందేమో వీళ్ళకి, పసుపు సర్లే బొట్టు పెట్టేసి ఇచ్చేద్దాం అనుకున్నాను. ఆవిడ అంటే మిత్రవిందా గారండి కూర్చున్నప్పుడు అన్నారు, పసుపు రాస్తారా అని అన్నారండి. అంటే ఆవిడ మామూలుగా కూర్చోమన్నాను కదండి, బొట్టు పెట్టేద్దాం అంటే ఎప్పుడు కూడా నా అలవాటు ఏంటంటే కూర్చోబెట్టి పసుపు రాసి అప్పుడే బొట్టు పెట్టి ఇస్తానండి, నా అలవాటు అదే. కానీ వాళ్ళకి లేట్ అయిపోతుందేమో అని నాకు అనిపించి వాళ్ళని తొందరగా పంపించాలని నేను స్కిప్ చేద్దాం అనుకున్నాను. కానీ ఆవిడ పసుపు రాయాలేమోనండి అని అన్నారు. అంటే అమ్మవారు నాకు పసుపు రాయించుకోవాలని అనుకుందేమో అని వెంటనే కలిపి, ఏముందండి మీకు లేట్ అయిపోతుందేమో అని ఆలోచిస్తున్నాను, నేను పసుపు రాయడం నాకు ఇష్టమేనండి, మీరు వెయిట్ చేస్తే చక్కగా రాస్తానని అలా రాసుకున్నానండి. అంటే ఏది స్కిప్ చేయకుండా జరిగిందనమాట. అంటే అమ్మవారిగా భావిస్తాం కదండి, అమ్మవారే అడిగింది రాయించుకుందని నేనైతే అనుకున్నానండి. ఈ విధంగా జరిగింది. ఈ రోజంతా కూడా ప్రొద్దుటి నుంచి సాయంత్రం వరకు కూడా ఆధ్యాత్మికంగా గురుపౌర్ణమి రోజు చాలా బాగా జరిగిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. అవన్నీ విశేషాలు ఇంకో వీడియోల్లో 2-3 వీడియోలు వస్తాయండి. ఈరోజు జరిగిన విశేషాలన్నీ కూడా అన్నీ చూద్దరు. కానీ ఇలా బొట్టు పెట్టి అలా పసుపు రాసిన తర్వాత అందరికీ ఇలా బొట్టు పెట్టి గంధం పెట్టి అక్కడ తాంబూలాలు సర్దుకున్నాను కదండి. రవికుల గుడ్డ తాంబూలం అక్కడ పెట్టి ఈ 3 ప్రసాదాలని కూడా పెట్టి ఇచ్చానండి ముత్తైదువులకి. ఈ విధంగా ఈ రోజైతే ఏంటో కార్యక్రమం అనుకోకుండా చాలా బాగా జరిగింది. అలాగే మా నాన్నగారు సత్సంగ్ చేయిస్తారని చెప్పాను కదండి. ఆ గురువుగా 2 పూజలు తీసుకున్నారు, గురువుగా సత్సంగ్ కార్యక్రమం నిర్వహిస్తారని చెప్పాను కదా. మా ఊర్లో అపార్ట్మెంట్లో సత్సంగ్ నిర్వహించడానికి గురుపౌర్ణమి సందర్భంగా వచ్చారంటండి. మేము అక్కడికి వెళ్ళాలంటే ఇక్కడ మేము పెట్టుకున్నాం కాబట్టి వెళ్ళడం కుదరలేదండి. కాబట్టి ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత వాళ్ళని కూడా రమ్మన్నాను. అంటే ఈ పూజకి మా వదిన మరదల్ని కూడా పిలిచాను కానండి, ఇక్కడే ఉన్నారు. అయితే వాళ్ళు కొన్ని పనుల్లో బిజీగా ఉండడం వల్ల రాలేకపోయారు. కాబట్టి మా నాన్నగారు వచ్చారండి. మా ఊరు నుంచి పిన్ని, చిన్నాన్న, అలాగే కాశీ అత్తయ్య వాళ్ళందరూ కూడా వచ్చారు. అంటే పుట్టింటి నుంచి కూడా వచ్చి తాంబూలం తీసుకుని నన్ను ఆశీర్వదించి వెళ్ళారండి. అది కూడా చాలా హ్యాపీగా అనిపించింది నాకు. అంటే మా నాన్నగారు వేరే ఊర్లో ఉంటారు కదండి, ఆ టైంకి ఉండాలి కదా. అసలు వాళ్ళు అక్కడి నుంచి వచ్చి అబ్బా ఎంత బాగా సర్దుకున్నావమ్మా, చాలా బాగుందని వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఈ విధంగా జరిగిందండి కార్యక్రమం అంతా కూడా. ఇలా ముత్తైదులందరికీ కూడా ఇలా ఇచ్చి అలా పంపించడం అనేది ఎంత హ్యాపీనెస్ అండి నిజంగా. అంటే మనం చెయ్యాలని అనుకున్న కొన్ని పనులు చేయలేమండి, భగవంతుడు అనుగ్రహం ఉంటేనే ఏదైనా చేయగలమండి. ఆ విధంగా అయితే ఈరోజు కార్యక్రమం ఇలా జరిగింది. ఆధ్యాత్మికంగా ఎన్నో విషయాలు చర్చించుకున్నామండి. నాన్నగారు కూడా వచ్చినప్పుడు గణపతి చిన్నాన్న తను కూడా రెండో పూజ తీసుకున్నాడండి. తను గురువుగా వెళ్తాడు ఆ చిన్నాన్న. ఆధ్యాత్మిక విషయాలు చాలా చెప్పారండి. ఈవిడ ఏంటంటే గంగాజలం తెచ్చాం కదండి, గోదావరి నీళ్ళు అందరికీ జల్లుతున్నారు. ఆ గోదావరి నీళ్ళు అంటే దేవుడి దగ్గర పెట్టారండి వాటిని, మంచిదని అందరికీ జల్లి అలా జల్లుతున్నారు. ఆ గోదావరి గంగాజలం కూడా కొత్త గోదావరిదండి, చాలా మంచిదండి. మామూలుగానే మంచిది, కొత్త గోదావరి ఇంకా మంచిది. ఈ విధంగా లాస్ట్లో అందరం వీడియో తీసుకున్నామండి. తీసుకుని తర్వాత ఇంకో మా అత్తగారికి కూడా ఇలా తాంబూలం ఇచ్చి కాళ్ళకి దండం పెట్టుకున్నానండి. ఆవిడ కూడా ఆశీర్వదించారు. అలాగే చిన్నమ్మాయి గారికి కూడా ఇచ్చాను. ఈ పెద్దల ఆశీర్వాదం కూడా తీసుకున్నానండి. తర్వాత మా వారికి కూడా దండం పెట్టుకున్నాను. ఆయన ఫోటోలో కనిపించకూడదు కాబట్టి ఆయనకి ఇష్టం ఉండదండి, అందు గురించి ఆయన్ని చూపించను అనమాట నేను. ఆ తర్వాత ఈ వీళ్ళందరినీ కూడా పంపించి బాయ్ చెప్పిన తర్వాత వేడివేడిగా పెసరట్టు టిఫిన్ తినడానికి ఇంట్లో అత్తయ్య, మా వారు, మేమందరం కూడా, చిన్నమ్మాయి గారు మేమందరం పెసరట్టు వేసుకుని తినడం అయితే జరిగిందండి. అసలనే బయట వర్షమేమో. ఈ పూజా కార్యక్రమాల్ని ముగించుకొని చక్కగా ఈ పెసరట్టుని ఈ విధంగా వేసుకునండి. దాని మీద అల్లం, పచ్చిమిరకాయ, ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వేసుకుని జీలకర్ర, ఉప్పు వేస్తామండి ఆ పిండిలో ముందు. వేసిన తర్వాత అల్లం, పచ్చిమిరకాయలు, అలాగే ఉల్లిపాయలు ఈ మూడు కూడా వేసి పల్చగా వేసండి. అందులోని ఇనప పేనం అండి, అది ఐరన్ పేనం, దలసరిగా ఉంటుంది, చాలా బాగా వస్తుంది, పల్చగా వస్తుందండి. ఇలా వేసి దానికి చక్కగా ముక్కల్ని నొక్కండి, దోరగా వేయించి దాని చుట్టూ ఇలా వేసిన తర్వాత మళ్ళీ నూనె వేసి మనం కాసేపు దోరగా వేయించిన తర్వాత దీన్ని మళ్ళీ వెనక వైపు తిప్పాలండి. తిప్పిన తర్వాత ఆ ముక్కలు కూడా కొంచెం దోరగా వేగిన తర్వాత మళ్ళీ కాసేపు ఉంచాలి. ఉంచిన తర్వాత అసలు అది తీసుకుని తింటే ఉంటుందండి. సరదాగా చూపిస్తున్నానండి అంతే. మా ఇంట్లో పెసరట్టు ఫ్యాన్స్ ఎక్కువండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. అల్లం ముక్కలు ఇవన్నీ కూడా మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మేమైతే చట్నీ కూడా వేసుకోమండి. ఈ విధంగా చేసుకున్నప్పుడు చక్కగా హ్యాపీగా ఆ అట్టుని అలా ఎంజాయ్ చేయడమే మాకు ఇష్టం. ఏంటో పెసరట్టు ఉప్మా కంటే కూడా ఇలా తినడమే మా ఇంట్లో ఇష్టపడతారండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత అత్తయ్య మేమందరం కూడా అత్తయ్య వాళ్ళకి కూడా వేసి ఇచ్చేసానండి. మా వారు తినేశారు. తర్వాత నేను కూడా ఈ విధంగా ఎంజాయ్ చేస్తున్నానండి. తర్వాత మా నాన్నగారు వాళ్ళు కూడా వచ్చారనమాట. ఇవి ఈ కార్యక్రమాలన్నీ అయిన తర్వాత ఇదిగోనండి చిన్నాన్న వాళ్ళును అక్కడ ఆధ్యాత్మిక విషయాలు మాట్లాడుతున్నారనమాట అండి. ఏంటంటే అనిత గారు పూజ తీసుకోవడానికి ఏ విధంగా తీసుకోవాలి ఏంటి అని అడుగుతున్నారు. ఆ విశేషాలన్నీ కూడా చెప్తున్నారండి. ఒక గురువు ఎందుకు ఉండాలి, పూజ అనేది ఏ విధంగా తీసుకోవాలి, గురువు యొక్క ఇది ఏంటి అంటే గురు పౌర్ణమి కదండి ఈరోజు, ఈ విషయాలన్నీ చర్చించుకుంటున్నారు. ఇలాగ నాన్నగారికి కూడా కాళ్ళకి దండం పెట్టుకుని ఆశీర్వాదం దొరికిందండి. అది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత కాశీ అత్తయ్యకి ఇలాగ ఇచ్చి ఆశీర్వాదం తీసుకుని దండం పెట్టుకుని, అమ్మే మిమ్మల్ని పంపించిందేమో అనిపిస్తుంది, మా ఊరి నుంచి వచ్చారు కదా అంటే, అంతేనమ్మా అలాగా భావం అంతే ఏదైనా అని పిన్ని చిన్నానికి కూడా కాళ్ళకి దండం పెట్టుకొని చక్కగా ఆశీర్వాదం తీసుకున్నానండి. తర్వాత ఏంటంటే చాలా హ్యాపీగా అనిపించింది ఇవన్నీ కూడా. ఈ విధంగా నేను అన్నీ పూర్తయిపోయిన తర్వాత ఆ డ్రెస్ మార్చుకొని తర్వాత అన్నీ కూడా నీట్గా సర్దేసుకున్నానండి. అంటే మన ఆడవాళ్ళం అన్నీ అలా సర్దుకుని పడుకుంటే మార్నింగ్ లేచేసరికి హ్యాపీగా ఉంటుందండి. ఇక్కడ చూడండి క్లియర్ చేస్తాను అన్నీ కూడా, హడావిడి హడావిడిగా చాలా వదిలేస్తాం కదండి. అన్నీ క్లియర్ చేసుకుంటే కానీ నేను పడుకోనండి. అంటే ఎందుకు చెప్తున్నానంటే బద్దకించి పడుకున్నామంటే ప్రొద్దుట లేచేసరికి ప్లెజెంట్గా అనిపించదండి. అందు గురించి నాకు ఎప్పుడు కూడా ఇదే అలవాటు అనమాట. ఎంత లేట్ అయినా సరే మొత్తం కూడా నీట్గా చేసుకొని పడుకుంటానండి. స్టవ్ కూడా నాకు ఎప్పుడు నీట్గా ఉండాలండి, లేకపోతే అసలు వంట చేసుకోవడానికి అంటే అందరం అలాగే చేస్తామండి, కానీ ఏదో చెప్తున్నాను, కొంతమంది బద్దకించి పడుకుంటారు కానీ ప్రొద్దుట లేచేసరికి అబ్బో ఇదంతా చేసుకోవాలా అని అనిపిస్తుందండి. నేను ఇలా నీట్గా చేసేసుకొని మొత్తం అన్నీ ఎక్కడెక్కడ పెట్టేసుకొని తర్వాత మళ్ళీ దేవుడి దగ్గర కాసేపు కూర్చొని మెడిటేషన్ చేసుకున్నానండి. ఏంటో మరి తెలియదండి, అలాగా కూర్చోవాలనిపించింది. ఈ విధంగా జరిగిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. ఉంటానండి, బాయ్ అండి.